Welcome to Divya Sri real estate YouTube channel. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి నాగార్జున యూనివర్సిటీకి ఆపోజిట్లో మనకి 178 గజాలు 30 53 కొలతలతో, తూర్పు పడమర 30 అడుగులు, ఉత్తర దక్షిణ 53 అడుగులతో, పడమర ఫేసింగ్ 30 అడుగుల రోడ్డుతో మనకి నాగార్జున యూనివర్సిటీకి నియర్గా అండి. మనకి హైవేకి, నాగార్జున యూనివర్సిటీకి ఆపోజిట్లో ఉన్న హైవేకి ఒక 400 మీటర్ల దూరంలో, అదేవిధంగా దశావతారం టెంపుల్కి, ఐజీఎం రెయిన్ట్రీ పార్క్కి ఒక హాఫ్ కిలోమీటర్లు, ఐజేఎం విల్లాస్ ప్రాజెక్ట్కి నియర్గా ఒక హాఫ్ కిలోమీటర్లు, ఆర్కే రామకృష్ణ టవర్స్కి దగ్గరగా, ఉండవల్లి కన్స్ట్రక్షన్ నియర్గా, చుట్టుపక్కల మొత్తం డెవలప్మెంట్స్ ఏరియాలో హైవేకి నియర్గా మనకి ఓపెన్ ప్లాట్ అనేది 178 గజాలు మంచి కొలతలతో సేల్కి రావడం జరిగిందండి. మనకు వచ్చేసరికి ఈ ఆర్కే టవర్స్ అపార్ట్మెంట్స్, మనకి ఈ రోడ్డు వచ్చేసరికి డైరెక్ట్గా హైవేకి అప్రోచ్ రోడ్ అండి. ఈ సరౌండింగ్స్లో మనకి ఓపెన్ ప్లాట్ అనేది అమ్మకానికి రావడం జరిగింది. ఇది ఉండవల్లి కన్స్ట్రక్షన్ నియరెస్ట్గా మనకి డెవలప్మెంట్స్ చుట్టుపక్కల ఏరియాలో దగ్గరలో మనం ఓపెన్ ప్లాట్ అమ్మకానికి రావడం జరిగింది. ఈ సరౌండింగ్స్లో 178 గజాలు, గజం వచ్చేసరికి 26,000 చెప్తున్నారండి. రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. మీకు ఎగ్జాక్ట్లీ వచ్చేసరికి plot location, plot area exactly మీరు చూడాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి. ఇది 30 ఫీట్ రోడ్ అండి. ఈ కాంపౌండ్ ఆనుకొని, ఈ కాంపౌండ్ వాల్ పక్కనే మనకి ఈ కనబడుతున్న ఏరియా వచ్చేసరికి అమ్మకానికి ఉన్న ప్లాటు. అదేవిధంగా నాగార్జున సిటీ చుట్టుపక్కల గుంటూరు విజయవాడ హైవేకి రాజధాని ఏరియాలో మీ ప్రాపర్టీస్ కొనాలన్నా అమ్మాలన్నా స్క్రీన్ మీద ఉన్న మా నెంబర్కి కాల్ చేయండి. అలాగే మొదటిసారిగా మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత సమాచారం కోసం, లైవ్లో మీరు ప్లాట్ చూడాలన్నా వాటికి సంబంధించిన సమాచారం కోసం మమ్మల్ని సంప్రదించండి. Thank you very much.